శ్రీ గురుభ్యో నమః. శ్రీకృష్ణ గురుచరణ సన్నిధి అనే గ్రంథంలోని అంశాలను చెప్పుకుంటూ ఉన్నాము. అందులో భాగంగా శ్రీవారి సన్నిధిలో అష్టగ్రహ కూటమి అనేటువంటి అంశంలోనికి మనము ప్రవేశిస్తూ ఉన్నాము. పున్నయ్య శాస్త్రి గారు చెప్తూ ఉన్నారు. అంటే ఆ రోజు ఒక ముఖ్యమైనటువంటి ఘట్టము జరిగింది. master cvv గారు కుంభకోణంలో భౌతిక దేహాన్ని విడుచుటకు ముందు మాట్లాడిన మాటలు మనకి చెప్పారండి. ఏమనంటే, పంతొమ్మిది వందల అరవై రెండు ఫిబ్రవరిలో తటస్థించబో అష్టగ్రహ కూటమి నాడు గుంటూరులో బ్రాడీపేటలో నివసించుచున్న ఒక యువకునిలో నేను ప్రవేశించెదను అని సివివి గారు ఆయన భౌతిక దేహాన్ని విడిచిపెట్టేటానికి ముందు పలికిన పలుకులు అని చెప్పారు మనకి. కనుక ఆ సందర్భంగా మహోజ్వల ఘట్టాన్ని మనకి వివరించారండి. అంటే master cvv అవతరణము, అంటే master E K గారిలో master cvv గారు ప్రవేశించటము అనేటువంటి ఘట్టాన్ని మనం చెప్పుకున్నాం. అదే రోజు అష్టగ్రహ కూటమి. నేను ఆ రాత్రికి మా ఇంటికి వెడలితిని. పున్నయ్య శాస్త్రి గారు చెప్తూ ఉన్నారండి. అంటే master cvv గారు కృష్ణమాచార్యుల వారిలో ప్రవేశించటము జరిగినది. ఆ రాత్రికి పున్నయ్య శాస్త్రి గారు ఇంటికి వెళ్ళారు. ఆ రోజు దేవీ భాగవత గోష్ఠిలో మాస్టర్ గారి దివ్య భాషణములు మరికొన్ని ఇవి. ఈ అష్టగ్రహ కూటమి ఏర్పడిన రోజుతో కలిసి మూడు రోజుల పాటు అఖండమైన ఆధ్యాత్మిక తేజోధార ప్రవహించుచూ ఉండును. ఈ మూడు రోజులను ఐహికములగు కార్యక్రమములకు స్వస్తి చెప్పి నిరంతర ధ్యాన జప సత్సంగాది ఆధ్యాత్మిక కార్యక్రమములో హృదయమును సమర్పించి సమయము గడిపిన వానికి అనేక సంవత్సరముల సాధనా ఫలితము దక్కి వికాసము వేగవంతమై శీఘ్రగతిన ఆధ్యాత్మిక పదమున పురోగమనము సిద్ధించును. అందును ఈ మూడు దినములను నాతో కలిసి గడిపినచో ఈ సిద్ధి ఇంకనూ బలమగును, త్వరగానూ ప్రాప్తించును. ఈ మాటలు నన్ను ఉత్సాహపరిచినవి. నేను ఈ మూడు రోజులు కాలేజీకి స్వస్తి చెప్పి వారితోనే గడపదలిచినది. మరునాడు తెల్లవారుజాముననే స్నానము చేసి నేను మాస్టర్ గారింటికి సుమారు ఐదు గంటల పదిహేను నిమిషములకు చేరితిని.
వారు నన్ను చూచి ఎంతయో సంతోషపడిరి. రైలుపేట నుండి బ్రాడీపేట చివరకు ఇంత దూరము ఇంత వేకువనే నడిచి వచ్చినందుకు సంతసించిరి. ఆ సమయమునకు వారు గడ్డము గీసుకొనుచుండిరి. నిరంతరము ధ్యానమున గడుపుడని సెలవిచ్చిన మహనీయులు ఇంకను గడ్డము గీసుకొనుటలోనే కాలము గడుపుచున్నారేమి అని నాకు శంక కలిగినది. వారు వెంటనే ఇట్లనిరి, నీవు వచ్చు వేళకునే ఇంకనూ గడ్డము గీసుకొనుచున్నానేమి అని నీకు సందేహముగా ఉన్నది కదా. ఇదిగో అయిపోవచ్చినది, వెంటనే స్నానము చేసి వచ్చేదను, మనము ధ్యానములో కూర్చుందుముగాక. నా మనస్సులోని శంక వారి దృష్టికి వచ్చినది. వారి జీవితంలో అన్ని పనులను ధ్యానమే అని వారి ఉపదేశముగా గ్రహించింది. అప్పటికే అమ్మగారు మేల్కాంచి వీరి ధ్యాన పూజాదులకు వలయు ఏర్పాట్లు గావింపసాగిరి. వారి నివాసమున పూజగదిలో శ్రీవారు కనులు మూసుకొని ఆరు గంటలకు కూర్చుండిరి. ఏ మంత్రాక్షరములను వారు ఉప ఉచ్చరింపలేదు. నన్ను ఇట్లు ధ్యానము చేయమని ఏమీయూ నాకు ఆదేశింపలేదు. వారి సరసన ఊరక నేనును కనులు మూసుకొని కూర్చుంటిని. వారు నిశ్చల ధ్యాన సమాధిలో మునిగిరి. సుమారు ఎనిమిది గంటల నలభై నిమిషముల దాకా ఇట్లు సాగినది. అంటే ఆరింటి దాకా కూర్చున్న వాళ్ళు ఎనిమిది నలభై దాకా ఇట్లానే సాగిందటండి. ఆనాడు అతిలోకమగు దివ్యానుభూతి సుధాంబుదిలో మునిగి తిని. నా మనస్సు ధ్యానమునకై ఎట్టి ప్రయత్నము చేయలేదు. అప్రయత్నముగానే ఆనందము నిండి ఆలోచనలు క్రమముగా అడుగంట సాగినవి. నా జీవ ప్రజ్ఞ మినుకు మినుకుమనుచుండెను. శరీరము తేలికయ్యను. పరమ ప్రశాంతి రాజ్యమేలెను. కాలదేశములు ఎరుకలో లేవు. నాకు నేను గుర్తులేని స్థితి దగ్గర అగుచున్నది. మాస్టర్ గారు కనులు తెరచి నన్ను మెల్లగా ప్రేమగా గోముగా పిలిచిరి. నేను మామూలు స్థితిలోనికి మెల్లమెల్లగా వచ్చి తిని. కనులు తెరిపిడి పడెను. ఇంతటి అనుగ్రహ వర్షమును కురిసిన ఆ దివ్యమూర్తిని, దయాసాగరుని ఏమని నుతింపను? కనులు తెరచి చూచునప్పటికీ వారి దేహము దివ్య సువర్ణ కాంతులతో దేదీప్యమానముగా వెలుగుచున్నది. వారి ముఖము దివ్య దీధీతులతో మనోహరమై ఒప్పారుచున్నది. నాకు వెంటనే పురాణ పురుషుల వర్ణన గుర్తుకు వచ్చినది. అంతటా మాస్టర్ గారు నన్ను పూజగది నుండి వెలికి గొనివచ్చి సూర్యుని తిలకించుమని ఆనతిచ్చిరి. ఎనిమిది గంటల నలభై ఐదు నిమిషముల సమయములలో ఆ దినమున భాస్కరుని బింబము నిండుగా హిరణ్మయమై కిరణములను సువర్ణములై దివ్య తేజస్సును వెలార్చుచూ నేలను తాకసాగినవి.
అట్టి విధముగా భానుడెన్నడునూ భాసించుట నా జీవితమున ఎరుగను. సూర్యబింబము వలె లేదు, ఎవరో దివ్యపురుషుని ముఖము వలె ఉన్నది. అతడు నన్ను దీవించుచున్నట్లు అనిపించినది. మాస్టర్ గారు కనులు తెరచియే దివ్యలోక విహారి అయిరి. మాస్టర్ గారి ఆనతిన నేను ఆ దినమున ధ్యానమునను సూర్యదర్శనమునను లోక కళ్యాణమునకై విశ్వశాంతికై పరస్పర వికాసమునకై దేవుని గాఢముగా మనసారా ప్రార్థించితిని. ఈ మూడు దినములు అట్లు ప్రార్థించుట సాధకుల కర్తవ్యమనియు పరమగురువుల కార్యక్రమమున అది భాగమనియు శ్రీవారు సెలవిచ్చిరి. నాకని ఏదియూ అడగలేదు. మాస్టర్ గారు ఆనాటి ఉదయ సూర్యుని వీక్షించుచుండగా హిరణ్మయమైన సూర్యమండలము, మాస్టరు గారి హిరణ్మయ వర్ణశోభితమగు దేహము స్వరూపములుగా అనిపించెను. వారు సవితృమండల మధ్యవర్తియగు హిరణ్మయ పురుషుని తానుగా అనుభూతి అందిరేము. ఆ మూడు దినములను శ్రీవారి ఇంటనే కదలకుండా ఉండుటకు నేను వారి అనుమతిని బడసితిని. దేహము అధికాహారముతో బరువెక్కినచో ధ్యానము కుదరదని శ్రీవారు ఆ మూడు దినములను అన్నము తినుట మానివేసిరి. అమ్మగారు గోధుమ రవ్వ పాలతో చేసిన ఒక పానీయమును వారికి రెండు మూడు పర్యాయములు ఇచ్చిరి. నేనును దానినే సేవించి తిని. ఆ మూడు దినములను మాస్టర్ గారు ధ్యానము, సద్గోష్ఠి, సద్గ్రంథ పఠనములలో గడిపిరి. వారు కాలేజీకి వెళ్ళలేదు. నేను వారి సన్నిధానమున దివ్యానందమున ఓలలాడి తిని. మధ్య మధ్య శ్రీ నాగభూషణము గారు, శ్రీ రాఘవరావు గారు వచ్చి శ్రీవారితో కొంతసేపు గడిపిరి. వారేమియూ మాటలాడని సమయమున అయినను వారి సన్నిధి మాత్రముననే మనస్సులోని ఆలోచనలు ఆగిపోయి ఆనందము వర్తించడి. శ్రీవారి కరుణ ఇట్లు అవ్యాజముగా నాపై కురియుట వలననే నేను తదనంతర జీవితమున వ్యక్తిగతముగా ఎన్నియో ఆపదలు తరించుట, శరీర బాధల నుండి విముక్తినందుట, నా ద్వారమున ప్రసంగములు వెలువడుట, సేవ జరుగుటయు జరుగుచున్నవి. ఎందరో జనులు నాకు సన్నిహితులై ఆనందించుటయు తటస్థించుచున్నది. ఈ సందర్భమున పూజ్యురాలకు అమ్మగారు శ్రీవారి ఆధ్యాత్మిక సాధనలకు ఎంతయో సహకరించిరి. వారి సాధనా విశేషములను అనుసరించి వారికి నిర్దిష్టమగు తగు ఆహారము సమకూర్చుట, ఇతర సేవలు చేయుట, వారి జప పూజాదులకు వలయు ఏర్పాట్లను తపోబందినమున చేయుట, తానును వారి పూజానంతరము సాధనలను అనుష్ఠించుట జరిపిరి.
శ్రీవారితో పాటు అతిథులకు సాధకులకు ఫలాహారములను భోజనమును సమర్పించుట చేసిరి. ఇవన్నీ బరువుగా కాక ఎంతో ప్రీతితోనూ శ్రద్ధతోనూ నిర్వర్తించియు ఎట్టి మెప్పును కోరక నిరాడంబరముగా మెలగిరి. తన సాధన వరులకు తెలియకుండా అనుష్ఠించిరి. మాస్టర్ గారు తన ఆధ్యాత్మిక దినచర్య సంపుటములలో కొన్ని సాధనా విశేష రహస్యములకు సంబంధించిన భాగములను శ్రీ సవరం నాగభూషణము గారికిని శ్రీ ఎడవల్లి రాఘవరావు గారికిని నాకును చూపించి వానిని మాచే అనుష్ఠానము ధ్యానము చేయించిరి. వారు అనుమతించిన కొలది భాగములు మేము చదువుటయు ధ్యానించుటయు జరిగినది. అద్భుతములగు జ్ఞానలోకములు అనుభూతి లోకములు మాకు తలుపులు తెరిచినవి. అట్లని చనువు తీసుకొని వాని దినచర్య సంపుటములను వారి ఆదేశము లేకుండగానే మనముగా పఠించుట పాపము, గురుద్రోహము అగును అనుటలో సందేహము లేదు. మాస్టర్ గారి ఇంట వసించుచున్న ఒక శిష్యుడు ఇట్లు కొన్ని దినములుగా పఠింపసాగాను. అంటే మాస్టర్ గారి దినచర్య సంపుటములు అంటే డైరీ అండి. అందులో కొన్ని సాధన విశేష రహస్యములకు సంబంధించిన భాగాలు రాసుకుంటారు కదండి. అవటండి మాస్టర్ గారి ఇంట వసించుచున్న ఒక శిష్యుడు ఇట్లు కొన్ని దినములుగా పఠింపసాగాను. మాస్టర్ గారు అతనినేమియూ నిందింపలేదు. శ్రీవారు ఈ సందర్భముగా నాతో ఇట్లు గంభీరముగా హెచ్చరించిరి. నా దినచర్య గ్రంథములను నేను ఇయ్యకుండగా నన్ను అడుగకుండగా పఠించుట నేరమగును. ఇది దొంగతనమే. విజ్ఞానమును గడించవలెనను ఆవేశపూరితమగు కుతూహలము అనర్థములకు దారితీయును. నన్ను అడుగకుండా నా దినచర్య సంపుటములను చదువుచున్నను నేను స్వయముగా జోక్యము చేసుకొనను. ఎవరు చేసిన కర్మఫలమును వారు అనుభవింపక తప్పదు. ఆపదలను ఆధ్యాత్మిక భ్రష్టతను పొందక తప్పదు. గురువుగా నేను ఇట్టి వారి దుశ్చర్యను అరికట్టవచ్చును గదా అని నీవు భావించుట తప్పు. ఏలనన నన్ను గురువుగా భావించునుచో నా అనుమతి లేకుండా రహస్యముగా నా గ్రంథములను తీసి చదువడు కదా. నా యందు గురుభావము లేని వానికి తెలియజెప్పవలసిన బాధ్యత నాకు లేదు.
అసలెట్లును నేను గురువును కాదు, తోటి సాధకుడను మాత్రమే. అడిగిన వానికే సూచన ఇచ్చుట నా వంతు. మాస్టర్ గారు తన భౌతిక దేహము వరకును ఆధ్యాత్మిక దినచర్య రచనను కొనసాగించిరి. ఎవరికి ఎప్పుడు ఏమి ఎంత అందియవలెనో కాలపురుషుని అనుమతిని బట్టి వారు అంత అప్పుడు అందించిరి. అనావశ్యకమగు జిజ్ఞాస మానసికమగు దురద మాత్రమే. శ్రీవారి హెచ్చరిక వారి అనుచరులకు అనుసరణీయము. వారి నుండి జ్ఞానగంగ ఎట్లును వారి దేవీ భాగవతాది ప్రసంగములలో వెలువడి ప్రవహించుచున్నే ఉన్నది. వారి సన్నిధియే ఆనంద వారధి అయి మనలను మునకలెత్తించుచున్నది. శ్రీవారు శ్రీ రాఘవరావు గారి చేతను నా చేతను కొన్ని తంత్ర మర్మ గ్రంథములను చదివించుటయే కాక వానిని అనుసరించి కొన్ని ధ్యానములను ఉపాసనలను చేయించిరి. ఈ గ్రంథములు ఇప్పటికినీ ముద్రితములు కావు. శ్రీవారి స్వీయ రచనలివి. ఇవి ఆంగ్ల భాషలో కలవు. ఇట్టి గ్రంథములు అనేకములు వారు ఆంగ్ల భాషలో రచయించిరి. ఇవి ముద్రితములు కావు. కాకూడదని కూడా వారి నియమము. నాకు వారి అనుమతి లేకుండుటచే నాచే చేయింపబడిన ధ్యాన ఉపాసనాదులను ఆయా గ్రంథస్థ విషయములను వెల్లడించ చాలనందులకు పాఠకులు మన్నింప సవినయముగా వేడుచున్నాను. ఇంతటితో ఈ అధ్యాయము పూర్తవుతుంది. తర్వాత స్వర్ణ పతకము రక్షణము అనేటువంటి అధ్యాయములోకి మనము ప్రవేశిస్తూ ఉన్నాము. స్వర్ణ పతకము అంటే గోల్డ్ మెడల్. ఆ గోల్డ్ మెడల్ వచ్చిందండి పున్నయ్య శాస్త్రి గారికి. ఆ కథ ఏమిటో తెలుసుకుందాం మనం. పంతొమ్మిది వందల అరవై రెండు ఏప్రిల్ నెలలో బిఏ అంతిమ సంవత్సర పరీక్షలు. వీనికి ముందు అంతిమ పూర్వ పరీక్షలు కళాశాల వారు నిర్వహించిరి. ఒక్క పరీక్షా పత్రమున తప్ప మిగిలిన అన్నింటిలోనూ నాకు అత్యధికములైన మార్కులు లభించినవి. అంటే ఒక్క సబ్జెక్టులో తప్పితే మిగతా వాటిలన్నింటిలో వచ్చినాయటండి. మొత్తము మీద బిఏ డిగ్రీలో సర్వోత్తముడుగా నేను ఎంపిక చేయబడి తిని. ఆ రోజులలో పరీక్షాపత్ర విజయమునకు విడివిడిగా బహుమతులు ఇయ్యబడినవి. మా హిందూ కాలేజీలో బహుమతి ప్రధానోత్సవం జరిగినది.
ఆంగ్ల ఆంధ్ర భాషలలో వక్తృత్వము, వ్యాసరచన మున్నగు పోటీలతో సహా అత్యధిక సంఖ్యలో బహుమతులు నాకు లభించినవి. ఇవి కాక పూజ్యులకు ప్రిన్సిపల్ గారి చేతి మీదుగా కళాశాలలో బిఏ విద్యార్థులలో సర్వోత్తముడుగా best B A student of Hindu college nineteen sixty one sixty two నాకు స్వర్ణ పతకము బహుకరింపబడినది. మా మిత్రులు శ్రీ గోపిరెడ్డి, శ్రీ జయరామ శర్మ మున్నగు వారు నన్నెంతగానో అభినందించి ఈ బహుమతి తమకే వచ్చినంతగా ఆనందించిరి. ఆ రాత్రి మా అమ్మ నాకు స్వర్ణ పతక బహూకరణ విని పొంగిపోయినది. మరునాడు ఉదయమే నేను ఈ స్వర్ణ పతకమును గైకొని మాస్టర్ గారి ఇంటికి వెడలితిని. నాకు అత్యంతము ఆరాధ్యులు, నా శ్రేయోభిలాషి వారే కదా. వారికి చూపించుటయే నా ఉద్దేశం. వారు నా నుండి స్వర్ణ పతకమును తమ కరకమలములలోనికి గ్రహించిన వారై, అంటే మాస్టర్ చేతిలోకి తీసుకున్నారటండి ఆ స్వర్ణ పతకాన్ని, నన్ను ఆశీర్వదించిరి. వెంటనే ఇట్లనిరి, పున్నయ్య, ఇట్టి స్వర్ణ పతకము ప్రతి ఏడు ఒక విద్యార్థికి వచ్చుటకు గాను ఒక ఆమె కొన్ని ఏండ్ల క్రింద కొంత పైకము నిల్వ చేసి ఉన్నది. ఆమె శరీరము విడిచినది. అయినను ఇంకను ఆమెకు తన దానము ఎడ వ్యామోహము వదలలేదు. కావున ఈ స్వర్ణ పతకము చుట్టూను ఆమె యొక్క సూక్ష్మదేహము చరించుచున్నది. దాని ప్రభావము చేత అనారోగ్యము, మానసిక వైపరీత్యములు కలుగును. ఇట్టి ఆపదలు రాకుండా నేను కొన్నాళ్ళు దీనిని నా నిత్య పూజలో ఉంచి పిమ్మట నీకు తిరిగి ఇచ్చేదను. మాస్టర్ గారికి ఎంత ప్రేమో చూడండి. ఆ స్వర్ణ పతకం ఏంటి, ఆ స్వర్ణ పతకంలో చుట్టూరా ఆవిడ సూక్ష్మదేహం చరించటం ఏమిటి, ఆ చరించటం మరి ఎవరు చెప్పగలరండి? అది సామాన్యులు మామూలు వాళ్ళైతే చెప్పగలరండి? అది అది కనుక్కున్నారు మాస్టారు. కనుక్కొని దానివల్ల అనారోగ్యం, మానసిక వైపరీత్యం వస్తాయని తెలిసి ఆ పుణ్యశాస్త్రి గారిని ఆ రెండింటి అనారోగ్యం నుండి, మానసిక వైపరీత్యం నుంచి కాపాడటం కోసం మాస్టారు కొన్నాళ్ళు నిత్య పూజలో ఉంచి తర్వాత తిరిగిస్తానన్నారటండి. ఎంత ప్రేమ చూడండి మరి మాస్టర్కి.
శ్రీవారి సూక్ష్మ దృష్టి ఎంత నిశితమో, వారికి దీనవాత్సల్యము ఎంత నిరవధికమో, వారి ఆశ్రిత రక్షణ కౌశలము ఎంత దివ్యశక్తిమంతమో అనూహ్యము. కనుక ఇంతటితో ఈ స్వర్ణ పతకము రక్షణము అనేటువంటి అధ్యాయము కూడా పూర్తయిందండి. రేపు మనము ప్రాక్పశ్చిమములు అనేటువంటి అధ్యాయంలోకి ప్రవేశిస్తాము అని సవినయంగా మనవి చేసుకుంటూ స్వస్తి. వాసుదేవ.